భాగ్యనగరంలో లంబోదరుడి నిమజ్జనోత్సవాలు కొనసాగుతున్నాయి. నగరంలో ఎక్కడ చూసినా వినాయక నిమజ్జనం సందడి కనిపిస్తోంది. 10 రోజుల పాటు విశేష పూజలు అందుకున్నటువంటి గణనాథులు వెళ్ళొస్తామంటూ నిమజ్జనానికి క్యూలు కడుతున్నారు. సోమవారం రాత్రి నుంచి విగ్రహాలు ఊరేగింపు సందడిగా మొదలైంది. తెలుగుతల్లి ఫ్లైఓవర్ దగ్గర నుంచి భారీగా విగ్రహాలు తరలి వెళ్తున్నాయి. విగ్రహాలు తరలి వెళ్తున్న Teluguthalli flyover, secretariat, Lumbini park ప్రాంతాలు సందడిగా మారాయి. యువత పెద్ద సంఖ్యలో ఉత్సాహంగా ఈ ఊరేగింపులో కనిపిస్తున్నారు. విశేష పూజలు అందుకున్న గణనాథులు ఒక్కొక్కరుగా గంగమ్మ ఒడికి చేరుకుంటున్నారు. శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా 10 రోజుల పాటు భక్తుల నీరాజనాలు అందుకున్న ఖైరతాబాద్ గణనాథుడు మరికొన్ని గంటల్లో గంగమ్మ ఒడికి చేరనున్నాడు. 70 అడుగుల ఎత్తులో భారీ కాయుడై రికార్డు సృష్టించిన బొజ్జ గణపయ్య నిమజ్జనానికి తరలి వెళ్తున్నాడు. స్వాతంత్ర ఉద్యమకారుడు తిలక్ ప్రేరణతో సింగరి శంకరయ్య 1954లో గణేష్ విగ్రహాన్ని ఏర్పాటు చేయగా నాటి నుంచి నేటి వరకు ఖైరతాబాద్ వినాయకుడి ప్రస్థానం సాగిందలా. పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం సెన్సేషన్ థియేటర్ మీదుగా తెలుగుతల్లి ఫ్లైఓవర్ పక్క నుంచి ట్యాంక్ బండ్ పైకి చేరుకుంటాడు లంబోదరుడు. ఇక మధ్యాహ్నంలోపు నిమజ్జనం పూర్తి చేయనున్నట్లు నిర్వాహకులు చెబుతున్నారు. భాగ్యనగరంలో లంబోదరుడి నిమజ్జనోత్సవాలు కొనసాగుతున్నాయి. నగరంలో ఎక్కడ చూసినా వినాయక నిమజ్జనం సందడి కనిపిస్తోంది. 10 రోజుల పాటు విశేష పూజలు అందుకున్నటువంటి గణనాథులు వెళ్ళొస్తామంటూ నిమజ్జనానికి కదిలారు. సోమవారం రాత్రి నుంచి విగ్రహాల ఊరేగింపు సందడిగా మొదలైంది. తెలుగుతల్లి ఫ్లైఓవర్ దగ్గర నుంచి భారీగా విగ్రహాలు తరలి వెళుతున్నాయి. విగ్రహాలు కదిలి వెళుతున్న Teluguthalli flyover, secretariat, Lumbini park ప్రాంతాలు సందడిగా మారాయి. యువత పెద్ద సంఖ్యలో ఉత్సాహంగా ఊరేగింపులో కనిపిస్తున్నారు. విశేష పూజలందుకున్న గణనాథులు ఒక్కొక్కరుగా గంగమ్మ ఒడికి చేరుకుంటున్నారు. ఇక వాడవాడలా గణనాథులు హుసేన్ సాగర్ తీరం వైపు వడివడిగా కదులుతున్నారు. అంతేకాదు, ఈ ఉదయం నుంచి కూడా కాస్త మెల్లగా ప్రారంభమైన శోభయాత్ర కొనసాగుతూనే ఉంది. సాయంత్రానికి ఊపందుకుంటుంది. ఇక హైదరాబాద్ గణాధిపతుల పండగ అంటే ఖచ్చితంగా అందరికీ ఠక్కున మెదిలేది బాలాపూర్ గణేష్ గురించే అందరూ చెప్పుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఆయన కదిలాకే అందరూ కదులుతారు. అలాగే అక్కడ వేలంపాట కానీ, అలాగే ఆ యొక్క ప్రసాదాన్ని దక్కించుకోవడానికి వారు పడే తపన కానీ, ఇవన్నీ చాలా అత్యద్భుతంగా ఉంటాయి. ప్రస్తుతానికి బాలాపూర్ వెళ్దాం. అక్కడ మా కొలీగ్ జ్యోత్స్న లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రస్తుతానికి ఈ ప్రసాదం వేలంపాట అనేది ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎన్ని గంటలకు ప్రారంభమవుతుంది, ఎలా ఉంది పరిస్థితి? జ్యోత్స్న,
అలాగే ఈ యొక్క సామూహిక నిమజ్జనోత్సవానికి
జ్యోత్స్న వినబడుతోందా?
రైట్, మరి కాసేపట్లో 9:30 బాలాపూర్ గణనాథుని లడ్డు వేలం అనేది స్టార్ట్ అవుతుంది. ఇదిగో ఈ బొడ్రాయి దగ్గరే ఇప్పుడు లడ్డు వేలం అనేది స్టార్ట్ కాబోతుంది. బాలాపూర్ గణనాథుడు బాలాపూర్ మాడ వీధుల్లో ప్రదక్షిణ చేయడానికి తిరుగు పయనమై ఇక్కడికి చేరుకొని ఇక్కడే వేలంపాట అనేది కొనసాగుతుంది. అదో ఆ ట్రక్ మీదుగానే ఈ వేలంపాట అనేది కొనసాగేటువంటి అవకాశం ఉంది. 31 సంవత్సరాలుగా అప్రతిహతంగా కొనసాగుతున్నటువంటి లడ్డు వేలం మరి ఈసారి ఎంతకు పోతుంది అన్నటువంటి అంచనాల నడుమ 30కి పైగానే ధర పలికేటువంటి అవకాశం ఉంది అన్నటువంటి అంచనాలతో ఈగర్గా ఇక్కడ వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. రమణ, అయితే మీరు చూడొచ్చు, పెద్ద ఎత్తున ఇక్కడికి బొడ్రాయి దగ్గరికి తరలి వచ్చారు. ఆ వేలం పాటను అంటే కనువిందు దృశ్యాన్ని చూసేందుకు పెద్ద ఎత్తున ఇక్కడికి తరలి వచ్చినటువంటి క్రమం అయితే ఇక్కడికి ఉంది. మరి కాసేపట్లో గణనాథుడు ఇక్కడికి చేరుకుంటారు. 9:30 ఈ వేలం పాట అనేది మొదలవుతుంది. ఆల్రెడీ ఎవరైతే వేలం పాటలో పాల్గొనాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా పేర్లు నమోదు చేసుకున్నారు. గతానికంటే భిన్నంగా ఈసారి గనక మనం చూసినట్లయితే స్థానికేతరులు మాత్రమే డబ్బులు డిపాజిట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉండే, కానీ ఈసారి రూల్ మార్చారు. బాలాపూర్ వాస్తవ్యులైనా బయట వాళ్ళైనా ఎవరైనా కూడా గణనాథుని లడ్డూ వేలంలో పాల్గొనాలి అంటే అందరూ డిపాజిట్ చేసి తీరాల్సిందే. గతంలో 27 లక్షలకు అంటే లాస్ట్ ఇయర్ 2023లో దాసరి దయానంద్ 27 లక్షలకు ఈ లడ్డూను వేలం ద్వారా దక్కించుకున్నారు. అయితే ఈ 27 లక్షలను డిపాజిట్ చేయాలి. ఎవరైతే దక్కించుకుంటారో మిగతా ఆ అమౌంట్ ను అంటే 30 లక్షల వరకు వెళ్లేటువంటి అవకాశం ఉంది అంటున్నారు. ఆ మిగిలినటువంటి అమౌంట్ ని 2-3 రోజుల్లో ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే గతంలో స్థానికులకు మాత్రం ఈసారి వేలంపాట దక్కించుకుంటే నెక్స్ట్ ఇయర్ కంతా కూడా వాళ్ళు డబ్బిచ్చేటువంటి అవకాశం ఉండేది. స్థానికేతరులు మాత్రం ముందుగా డిపాజిట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉండేది. బట్ ఇప్పుడు స్థానికులైనా స్థానికేతరులైనా ఎవరైనా కూడా బాలాపూర్ గణనాథుని లడ్డూ వేలంలో పాల్గొనాలంటే మాత్రం అందరూ డిపాజిట్ చేసి తీరాల్సిందే. మరి చూడాలి ఈసారి 27 లక్షలకు పైగా అంటే రమారమి 30 లక్షల వరకు ధర పలికేటువంటి అవకాశం ఉంది అని అయితే చెప్తున్నారు. చూస్తున్నారు కదా, అనౌన్స్మెంట్ అనేవి కూడా కొనసాగుతూ వస్తున్నాయి. మరి కాసేపట్లో బాలాపూర్ గణనాథుని ఆ లడ్డూ వేలం అనేది అయితే ఉంటుంది. లిస్ట్ అనేది అనౌన్స్ చేస్తున్నారు. ఈసారి ఎంతమంది కొత్త వారు జాయిన్ అయ్యారు, ఎంతమంది ఇంకా మళ్ళీ గతంలో పాల్గొన్నటువంటి వాళ్ళే పాల్గొంటున్నారు అని 1994 450 రూపాయలతో మొదలై వందలు వేలు దాటి లక్షల్లో కూర్చున్నటువంటి పరిస్థితి. అయితే ఈసారి 30 లక్షల వరకు ధర పలుకుతుందన్న అంచనా. కొత్త వాళ్ళు నలుగురు ఐదుగురు వాళ్ళ పేర్లు నమోదు చేసుకున్నట్టుగా చెప్తున్నారు. మరి ఈసారి ఆ లడ్డూను ఎవరు దక్కించుకుంటారు అనేది కొలను శంకర్ రెడ్డి పేరైతే ఇక్కడ ప్రముఖంగా వినిపిస్తోంది. మరి చూడాలి, గతంలో కూడా దాసరి దయానంద్ లడ్డూను దక్కించుకుంటారు అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అదే విధంగా ఆయన ఎట్టి పరిస్థితుల్లో దక్కించుకోవాలన్నటువంటి కోరికతోనే వచ్చారు. ఈసారి శంకర్ పేరు అలా వినిపిస్తోంది. మరి చూడాలి ఈసారి ఎవరు దక్కించుకుంటారు అనేది. మరి కాసేపట్లో 9:30 గంటలకు ఈ లడ్డూ వేలం అనేది ప్రారంభమవుతుంది. అయితే ఇప్పటికే డిపాజిట్ చేసిన వాళ్ళందరూ కూడా లడ్డూ వేలానికి అక్కడ ఉత్సాహంగా ఉన్నారు. ఖచ్చితంగా ఈసారి మాకు దక్కుతుంది అంటే మాకు దక్కుతుంది అని చెప్పేసి. అదే విధంగా మనం ఉదయం నుంచి కూడా మాట్లాడుతూ ఉన్నాము. గతంలో ఈ 30 ఏండ్లుగా గనక చూసుకున్నట్లయితే ఒక 2020 సంవత్సరం మినహా మిగతా అన్ని సంవత్సరాలు కూడా వేలం పాట అనేది కొనసాగుతూ వచ్చింది. 2020లో కరోనా ప్రభావం వల్ల ఆ రోజు వేలం పాట అనేది నిర్వహించలేదు. డైరెక్ట్ గా ఆ రోజు సీఎం గా ఉన్నటువంటి కేసీఆర్ కు ఆ లడ్డూను అందజేయడం జరిగింది. ఇప్పుడు 30 సంవత్సరాలుగా గనక చూసుకున్నట్లయితే 30 లక్షల వరకు ధర పలికేటువంటి అంచనాలు అయితే ఉన్నటువంటి క్రమం ఇక్కడ కనిపిస్తోంది.
Okay, yes, thank you.